రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులు విజ్ఞాన యాత్ర నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు విజ్ఞాన యాత్ర అవకాశం కల్పించడం వల్ల ప్రయోజనం కలుగుతుందని భావించడంతో ఆ దిశగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఉమ్మడి జిల్లాకు ఇరవై ఆరు లక్షలు కేటాయించింది. గతంలో ఎనిమిది, తొమ్మిదవ తరగతి విద్యార్థులను మాత్రమే యాత్రలకు తీసుకుని వెళ్లేవారు. ఈ ఏడాది నుంచి ప్రాథమిక ఉన్నత స్థాయి విద్యార్థులను తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఇప్పటికే పాఠశాలలను ఎంపిక చేపట్టింది. రాష్ట్ర పర్యటనకు సంబంధించి ఒక్కో విద్యార్థికి రెండు వందల రూపాయలు, ఇతర రాష్ట్రాల్లో పర్యటనకు రెండు వేల రూపాయల చొప్పున కేటాయించింది. ప్రతి పాఠశాల నుంచి ఒక విద్యార్థి తప్పనిసరిగా ఉండాలని ఆదేశించింది. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ విజ్ఞాన ప్రదర్శనల్లో విజేతలుగా నిలిచిన పిల్లలను యాత్రలకు తీసుకెళ్లేందుకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలంటూ మార్గదర్శకాలు వెలువరించింది. ప్రతి నలభై నుంచి యాభై మంది విద్యార్థులకు ఒక ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయనున్నారు. నంద్యాల జిల్లాలో నూట ముప్పై ఒక్క ఉన్నత పాఠశాలలకు చెందిన విద్యార్థులకు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కేటాయించారు. నంద్యాల జిల్లా నుంచి ముప్పై మంది గైడ్ టీచర్లు, ఏఎంఓ, డిఎస్ఓలను ఎంపిక చేస్తున్నారు. విద్యార్థులలో విజ్ఞానం పెంపొందించడానికి విజ్ఞాన యాత్రలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.